నమస్తే. కశ్మీర్పై మోదీ నిజాయితీ అనే శీర్షికన ఒక సంపాదకీయం ఉంది, ఒకసారి చూద్దాం. మూడు దశాబ్దాల నుంచి ఉగ్రవాదుల కార్యకలాపాల కారణంగా అస్తవ్యస్తంగా తయారైన జమ్మూ కాశ్మీర్కి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కేంద్రం చర్యలు తీసుకుంటోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. కశ్మీర్లో క్రమంగా ప్రశాంతత ఏర్పడుతోంది. కశ్మీర్కి రాష్ట్ర హోదా కల్పిస్తాము అని, అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన పూర్తి కాగానే ఎన్నికలు జరిపిస్తాము అని తనను విశ్వసించమని ఆయన ఉదంపూర్లో జరిగిన సభలో ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఆయన మాటల్లో నిజాయితీ కనిపిస్తోంది. ఇంతవరకు జరిగిన కృషిని పరిశీలిస్తే ఆయన మాటలు నమ్మదగినవిగానే కనిపిస్తూ ఉన్నాయి. గడిచిన రెండు మూడు సంవత్సరాలుగా కశ్మీర్కి సంబంధించిన ఘోరమైన వార్తలు మాత్రం రావడం లేదు. ఇంతకుముందు పాక్ ప్రేరేపిత ఉగ్రవాదుల దాడుల్లో అమాయక కశ్మీర్ ప్రజలు వందల సంఖ్యలో ప్రాణాలు విడిచిన ఘటనలు నిత్య కృత్యమయ్యేవి. ఇప్పుడు అక్కడ అలాంటి పరిస్థితులు లేవు. కశ్మీర్కి ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే రాజ్యాంగంలోని మూడు వందల డెబ్బైవ అధికారాన్ని రద్దు చేస్తే కశ్మీర్ కల్లోలమైపోతుందన్న భయాందోళనల్ని వ్యక్తం చేసిన వారున్నారు. రాజకీయవాదుల్లోనే కాక సాధారణ ప్రజల్లో సైతం అటువంటి భయాలుండేవి. అయితే కశ్మీర్ విభజన తరువాత రాష్ట్రంలో గుణాత్మకమైన మార్పు వచ్చింది. బాహ్య ప్రపంచంతో కశ్మీర్కు సంబంధాలు ఏర్పడ్డాయి. అంతకుముందు రెండు పతాకాలు, రెండు రాజ్యాంగాల వ్యవస్థల వల్ల కేంద్రం తీసుకునే నిర్ణయాలు, చేసే చట్టాలు కశ్మీర్కి వర్తించేవి కావు. ఇప్పుడు దేశమంతటా ఒకే రాజ్యాంగం, దేశ ప్రజలందరికీ ఒకే తరహా చట్టాలు అమల్లో ఉన్నాయి. ఈ తరహా వాతావరణం అక్కడి ప్రజలు భారతీయులందరితో మమేకమయ్యేట్లు చేసింది. కశ్మీర్ను సందర్శించే స్వదేశీ విదేశీ పర్యాటకుల సంఖ్య పెరిగింది. ఇది గొప్ప మార్పు. అలాగే ప్రధాని మోదీ, హోంమంత్రి, ఇతర కేంద్ర మంత్రుల పర్యటనలకు ఎటువంటి అవరోధాలు ఇప్పుడు ఉండటం లేదు. ఇది కూడా చెప్పుకోదగిన మార్పే. ప్రస్తుతం మోదీ జరుపుతున్నది ఎన్నికల పర్యటన అయినప్పటికీ వాస్తవ పరిస్థితులకు అనుగుణంగానే మాట్లాడారు. కశ్మీర్ని అద్భుతమైన రాష్ట్రంలో మలిచే పనిలో బిజీలో ఉన్నామని ఆయన అన్నారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సైతం ఇటీవల ఆక్రమిత కశ్మీర్ గురించి తరచూ ప్రకటనలు చేస్తూ ఉన్నారు. అక్కడి ప్రజలు భారత్లో విలీనం కావాలని కోరుకుంటున్నారని, అది ఎంతో దూరంలో లేదని అంటూ ఆయన ఇటీవల చేసిన ప్రకటన అఖండ భారత్ను కోరుకుంటున్న వారందరికీ కూడా చల్లని సమీరంలా అనిపించింది. ఉగ్రవాదులు ఆక్రమిత కశ్మీర్లో దాక్కున్నా తరిమి తరిమి కొడతామని రాజ్నాథ్ ఇటీవల ప్రకటించారు. ఉగ్రవాదాన్ని అణిచివేయడం ముమ్మాటికి గొప్ప విషయమే. కశ్మీర్లో ప్రకృతి అందాలే కాక విస్తారముగా సహజ వనరులు ఉన్నాయి. అమూల్యమైన సహజ సంపద ఉంది. వాటిని వెలికితీసి దేశాభివృద్ధికి వినియోగించుకునేందుకు ఉగ్రవాదుల కార్యకలాపాలు అడ్డంగా ఉన్నాయి. అన్నింటికన్నా హిందువులకు ఎంతో పవిత్రమైన శారదామాత ఆలయం ఆక్రమిత కశ్మీర్లోనే ఉంది. దీనిని ఆదిశంకరాచార్యుల వారు ప్రతిష్ఠించారు. కశ్మీర్లోని రియాజీ జిల్లాలో గత ఏడాది ఐదు పాయింట్ తొమ్మిది మిలియన్ టన్నుల లిథియం నిల్వల్ని కనుగొన్నారు. వీటిని వెలికి తీస్తే ప్రపంచంలో ఈ అమూల్య భూగర్భ సంపద కలిగిన దేశాల్లో భారత్ మూడవది అవుతుంది. దీనిని బ్యాటరీల తయారీలో వినియోగిస్తారు. ఆక్రమిత కశ్మీర్ మన దేశంలో విలీనమైతే అమూల్యమైన ఈ భూగర్భ సంపదతో వేలాది మందికి ఉపాధి కల్పించవచ్చు. కశ్మీర్లో ప్రస్తుతం లభిస్తున్న ప్రకృతి వనరుల్ని పూర్తిగా ఉపయోగించుకుంటే మన దేశం సుసంపన్న దేశాలతో పోటీ పడే రీతిలో అభివృద్ధిని సాధిస్తుంది. భూగర్భ శాస్త్రవేత్తలు చాలా కాలం క్రితమే లిథియంను వెలికి తీయాల్సిన ఆవశ్యకతను కూడా స్పష్టం చేశారు. ఉగ్రవాదుల కార్యకలాపాల వల్ల కశ్మీర్లో అడుగు పెట్టడానికి సైనిక దళాలే వెనుకంజ వేసే పరిస్థితులు అప్పట్లో ఉండేవి. కశ్మీర్లో భద్రతా దళాల కోసం పూర్వపు ప్రభుత్వాలు వేల కోట్ల రూపాయల ఖర్చు చేసేవి. కశ్మీర్లో ప్రాంతీయ పార్టీలు ఉగ్రవాదులతో రాజీపడి కేంద్రం కేటాయించిన ఆర్థిక వనరులలో కొంత భాగాన్ని ఉగ్రవాదులకి అందజేసేవి. నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీలతో కాంగ్రెస్, బీజేపీలు జతకట్టి ఏర్పాటు చేసిన సంకీర్ణ ప్రభుత్వాలు వల్ల రాష్ట్రానికి మంచి కన్నా కీడు ఎక్కువగా జరిగింది. మోదీ అధికారంలోకి వచ్చిన తరువాత పీడీపీ, బీజేపీల మధ్య పొత్తుతో కొంతకాలం సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపించారు. కానీ అది విఫలం కావడంతో కశ్మీర్ విభజననే ఏకైక పరిష్కారంగా భావించి పార్లమెంటు చేత బిల్లు ఆమోదింపచేశారు. దీనిపై కొంత వ్యతిరేకత వచ్చినా పాల పొంగులా అది చల్లారింది. ప్రస్తుతం కశ్మీర్లో సాధారణ పరిస్థితులు నెలకొన్నాయి. ఆక్రమిత కశ్మీర్ విలీనం కూడా జరిగితే అఖండ భారత్ పునరుద్ధరణ అవుతుంది. అంతేకాదు, ప్రపంచంలో భారత్ తలెత్తుకొని నిలిచే పరిస్థితులు ఏర్పడతాయి. అటువంటి సువర్ణావకాశం రావాలని ఆకాంక్షిద్దాం.